విజయవాడ శివారులో సరికొత్త బస్ టెర్మినల్ నిర్మాణానికి ఆర్టీసీ కసరత్తు చేస్తోంది ప్రయాణికుల పండిట్ నెహ్రూ బస్ కు రావాల్సిన అవసరం లేకుండానే శివారు నుంచే సులువుగా రాకపోకలు సాగించేలా పీపీపీ విధానంలో నిర్మాణ ప్రణాళికలు వేసింది తద్వారా ప్రయాణికులకు ఆధునిక సౌకర్యాలు ఆర్టీసీకి ఆదాయం సమకూరనుంది పండుగలు ప్రత్యేక రోజుల్లోనైతే ప్లాట్ఫామ్లపై కూర్చోవడం కాదు కదా కనీసం నిల్చునే స్థలం లేక ప్రయాణికులు పడిగాపులు కాస్తుంటారు ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా అదనపు బస్సులు నడుపుదామని చూసినా సరిపడా ప్లాట్ఫామ్లు లేకపోవడం సమస్యగా మారింది ఈ క్రమంలో కొందరు వేచి చూడలేక ప్రైవేటు వాహనాల్ని ఆశ్రయిస్తున్నారు ఆర్టీసీ రాబడికి గండిపడుతోంది ఈ పరిస్థితిని మార్చాలని చూస్తోంది ఆర్టీసీ ఆటోనగర్లో భారీ ఇంటిగ్రేటెడ్ బస్ టెర్మినల్ నిర్మించాలని నిర్ణయించింది ప్రస్తుతం ఆటోనగర్లో బస్ డిపోతో పాటు చిన్నపాటి బస్ స్టాండ్ ఉంది ఇక్కడ నుంచి మచిలీపట్నం ఆవనిగడ్డ గుడివాడ వైపు బస్సులు వెళుతున్నాయి ఈ సర్వీసుల్ని సమీప బస్ డిపోలకు సర్దుబాటు చేసి ప్రస్తుత భవనాన్ని పూర్తిగా నేలమట్టం చేయనున్నారు బీవోటీ విధానంలో కాకుండా పీపీపీ విధానంలో ఆటోనగర్ టెర్మినల్ నిర్మించాలని నిర్ణయించింది దాదాపు రెండెకరాల స్థలంలో ప్రైవేటు సంస్థలు పెట్టుబడి పెట్టి వాణిజ్య దుకాణాలు సినిమా థియేటర్లు మాల్స్ విశ్రాంతి గదులు డార్మెటరీలు నిర్మిస్తారు వచ్చిన ఆదాయంలో ఆర్టీసీకి వాటా చెల్లించేలా ఒప్పందం కుదుర్చుకుంటారు త్వరలోనే టెండర్లు పిలిచి నిర్మాణ బాధ్యతలు అప్పగించనున్నట్లు అధికారులు తెలిపారు ఆటోనగర్ టెర్మినల్కి వచ్చేసరికి మేము పీపీపీ మోడ్ లో దాన్ని మానిటైజేషన్ అనేటువంటి కాన్సెప్ట్ తోటి చేయాలన్నట్టు చూస్తున్నాము ఇప్పుడు అక్కడ సరిగ్గా ఫెసిలిటీ లేదు ఇప్పుడు డిపో డిపో మేనేజర్ ఆఫీసు గ్యారేజ్ మెయింటెనెన్స్ ఏవైనా ఉన్నాయి బస్సులని వేరే డిపోల్లో కొంతకాలం అడ్జస్ట్మెంట్ చేసి దీన్ని టోటల్ గా కమర్షియల్ యూనిట్ గా ప్లస్ బస్ స్టేషన్ అనేటువంటిది అక్కడ ఉంటుందండి మాది ల్యాండ్ పెట్టుబడి అండి దాదాపు నియర్ గా టూ ఏకర్స్ ల్యాండ్ టూ ఏకర్స్ ల్యాండ్ అంటే అక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ సబ్ రిస్ట్రా వ్యాల్యూ ఎంత ఉన్నదో చూస్తాము బెటర్ పెట్టుబడి ఏంటంటే అతను ఈ హాజ్ టు ఇన్వెస్ట్ అండ్ మేక్ హిజ్ ఓన్ బిజినెస్ అనమాట అతను అతని వ్యాపారానికి అతను అతను చూసుకోవాలా ఆటోమేటిక్గా షేరింగ్ ఉంటుంది ఎంత ఇస్తారు అన్నది దట్ ఈస్ ద అగ్రిమెంట్ అల్టిమేట్గా ఆ షేరింగ్ వచ్చినప్పుడు అగ్రిమెంట్కి వస్తాం బెనిఫిట్ ఉంటుంది మంచి ప్రయాణికుల సౌకర్యాలు కూడా ఉంటాయి ఆటోనగర్లో ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ పూర్తయితే పండిట్ నెహ్రూ పై ఒత్తిడి తగ్గనుంది ఆటోనగర్ నుంచి రాష్ట వ్యాప్తంగా అదనపు సర్వీసులు నడపాలని ఆర్టీసీ భావిస్తోంది డెవలపర్లు ముందుకొస్తే రాష్టంలోని మరికొన్ని బస్ స్టాండ్లను పీపీపీ విధానంలో అభివృద్ది చేయాలని అధికారులు చూస్తున్నారు